Audio Jungle. Audio Jungle.
Electronic voting machines stand in the scheme of things? Are they also part of this subversion or rigging?
Look, I'm not See, I'm not going to go into conjecture. There is something called voter addition. We have only shown voter addition. There is also something called voter subtraction. We know that it is almost of the same scale, but we haven't got the data to assess that, so we're not talking about it. There is also something called voter suppression, right? So here we are talking about, this is their data, right? So I don't want to get into the other possible places it's taking place. I'm telling you that this election was lost because of simply this manipulation of the voter list. And we suspect there are many more like this.
Sanjay Mishra, Dainik Jagran.
ఏ రకంగా మరి ఓటు చోరీతో దాడి జరుగుతూ ఉందో మరి మన లోక్సభలో ప్రతిపక్ష నాయకులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు పెద్దలు రాహుల్ గాంధీ గారు స్పష్టమైనటువంటి ఆధారాలతో మరి జాతి ముందర ప్రజాస్వామ్యం ఏ రకంగా అవహేళనకు గురి కాబడుతున్నది, ప్రజాస్వామ్యంకి పట్టుగొమ్మలైనటువంటి ఓటు వ్యవస్థను ఏ రకంగా భారతీయ జనతా పార్టీ ఎన్నికల కమిషన్ తన జేబు సంస్థగా మార్చుకొని ప్రజాస్వామ్యాన్ని, ఎన్నికల విధానాన్ని ఏ రకంగా అపహాస్యం చేస్తున్నది, అవహేళన చేస్తున్నది, ఏ రకంగా ఓటు చోరీ చేస్తున్నది అనే విషయాన్ని దేశవ్యాప్తంగా జరుగుతున్నటువంటి అనేక సంఘటనల్ని మరి మహాదేవపుర నియోజకవర్గంలో 2 లక్షల పైసలకు ఓట్లుంటే 1,02,000 ఓట్లు ఏ రకంగా మరి బోగస్ ఓటింగ్ను తయారు చేసి ఆ ఎన్నికల్లో లబ్ధి పొంది ఆ పార్లమెంటు స్థానం ఏ రకంగా గెలిచిండ్రో సోదాహరణంగా వివరించడం జరిగింది. ఈ ప్రభుత్వం, ఈ ఎన్నికల సంఘం, రాహుల్ గాంధీ భారత ప్రతిపక్ష నాయకులు గారు రేజ్ చేసినటువంటి ప్రతి అంశానికి సమాధానం చెప్పాల్సింది పోయి మాటలతో ఎదురుదాడి చేసే ప్రయత్నం చేస్తూ ఉంది. మరి నిన్న దాదాపు 300 మంది ఎంపీలతో ఎన్నికల కమిషన్కు ర్యాలీగా వెళ్తుంటే అప్రజాస్వామికంగా ఈరోజు అధికారం మా చేతులుంది కదా అని చెప్పి ప్రశ్నించే గొంతును అణిచివేసే విధంగా మరి వారిని మరి రాజ్యసభలో ప్రతిపక్ష నాయకుల్ని, అలాగే వివిధ ఇండియా కూటమి నాయకుల్ని అరెస్ట్ చేసి వివిధ పోలీస్ స్టేషన్లో బంధించిన తీరు దాన్ని ఖండిస్తా ఉన్నామని చెప్పి సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను. నేను పాత్రికేయ సోదరులకు, మరి మేధావి వర్గ ప్రతినిధులకు, కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు అందరికీ నేను మనవి చేస్తా ఉన్నా. ఈరోజు రాహుల్ గాంధీ గారు ఏదైతే అంశాన్ని లేవనెత్తినరో దేశవ్యాప్తంగా పెద్ద చర్చ జరుగుతూ ఉంది. జపాన్పై దాడి జరిగినటువంటి హిరోషిమా, నాగసాకి బాంబుల కంటే కూడా పవర్ఫుల్ ఆటం బాంబ్ లాగా భారత ప్రజాస్వామ్యం పైన ఏదైతే ఓటు చోరీతో దాడి జరుగుతూ ఉందో దాన్ని రాహుల్ గాంధీ గారు సాక్ష్యాధారాలతో చూపించారు. దానికి సమాధానాలు చెప్పాల్సినటువంటి బాధ్యత భారత ప్రభుత్వానికి, మరీ ముఖ్యంగా ఎన్నికల కమిషన్ది. ఏ రకంగా అయితే సీసీటీవీలో ఫుటేజ్లు కానివ్వండి, మిగతా ఆధారాల్ని ధ్వంసం చేస్తున్నారు, ప్రతి విషయాన్ని కూడా సోదాహరణంగా రాహుల్ గాంధీ గారు ప్రకటించిన సందర్భంలో ప్రతిదానికి సమాధానం చెప్పాల్సిన బాధ్యత, ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించాల్సిన బాధ్యత ఈ పాలకుల పైన, ఎన్నికల కమిషన్ పైన ఉంది. మరి వాళ్ళు స్పందించే వరకు దేశవ్యాప్తంగా ఉన్నటువంటి యువతి యువకులు, మరి పెద్దలందరూ కూడా ఈ ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవాల్సిన ధర్మం, బాధ్యత మనందరి మీద ఉందన్న విషయాన్ని ఈ సందర్భంగా నేను మనవి చేస్తా ఉన్నాను. మీ ద్వారా అందరితో నేను మనవి చేస్తా ఉన్నాను. ఇలా రాహుల్ గాంధీ గారు ఇష్యూస్ రేజ్ చేసిండ్రు, దాన్ని ఇంకా బలమైనటువంటి చర్చగా తీసుకెళ్లి ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మేధావి వర్గ ప్రతినిధులపైన, అందరిపైన ఉన్నదని చెప్పి సందర్భంగా మనవి చేస్తూ, మరి సమయం కేటాయించి మీరు వచ్చి దాన్ని రాహుల్ గాంధీ గారి ప్రజెంటేషన్.
హృదయపూర్వకంగా నమస్కారం తెలియజేస్తూ, ఈరోజు భారతదేశ జనాభా 146 కోట్లు. మరి అటువంటి దేశం ప్రజాస్వామ్యము గొప్పగా ఉంచుకోవాలనే మనందరి యొక్క ఆకాంక్ష. అటువంటి ప్రజాస్వామ్యంలో ఒక ఎలక్షన్ జరిగే విషయంలో మరి ఎప్పుడైనా కానీ ఎలక్షన్ కమిషన్ అనేది నిష్పక్షపాతంగా ఉండాలి. ఎలక్షన్ కమిషన్ అంటే ఒక స్వతంత్రంగా ఉన్నటువంటి వాళ్ళకు అన్నీ కూడా స్వతంత్ర నిర్ణయాలు ఉంటుంది. ఒకరి పార్టీ మీద ఆధారపడి కానీ ఇంకొకరు చెప్పేదానిపైన ఆధారపడి కూడా ఉండకూడదు. అటువంటిది మన పార్లమెంట్లో ప్రధాన ప్రతిపక్ష నాయకులు రాహుల్ గాంధీ గారు, కాంగ్రెస్ పార్టీ నాయకులు మరి ఎప్పటి నుంచో ఈ విషయాలలో ఏ విధంగా అయితే ఈ ఓట్ల విషయంలో మనము జరుగుతున్నటువంటి విషయాలను కూడా పార్లమెంట్లో మరి ఎన్నోసార్లు ఉత్తరాలు రాయడం ద్వారా మనం అందరం కూడా చూసినాం. మరి నిన్న పార్లమెంటు నుంచి ఎలక్షన్ కమిషన్కు 300 మంది లోక్సభ, రాజ్యసభ సభ్యులు మరి అక్కడ నివేదికలు సమర్పించే క్రమంలో మధ్యలోనే వాళ్ళని అందరూ కూడా అరెస్ట్ చేయడము. మరి ఎలక్షన్ కమిషన్కు ఏది అడిగినా కానీ రాహుల్ గాంధీ గారు ఒక ప్రతిపక్ష నాయకుడిగా అడిగిన దాని విషయంలో వాళ్ళు ఒక ప్రజాస్వామ్యం అనేది నిష్పక్షపాతంగా ఎలక్షన్ కమిషన్ ఉండాలని పక్కకు పెట్టి వాళ్ళు ఒక పొలిటికల్ పార్టీగా మాట్లాడుతున్నారు. ప్రతిదానికి క్రిటిసైజ్ చేస్తూ ఉన్నారు. మరి ఒక ప్రతిపక్ష హోదాలో ఉన్నటువంటి రాహుల్ గాంధీనే క్రిటిసైజ్ చేస్తున్నారంటే మరి ఏ విధంగా జరుగుతుందో చూడాలి. కర్ణాటకలో ఒక ఇంట్లో, చిన్న ఇంట్లో 80 ఓటర్స్ ఉన్నారని చెప్పి మనం పత్రికల్లో ఎన్నోసార్లు చూసినాం. ఒక ఇంట్లో 80 ఓటర్స్ ఉండగలుగుతారా? మరి ఇప్పుడు చూపించినటువంటి ఒక మరి మనము అందరం కూడా వీక్షించినాము ఎన్ని అవకతవకలు జరుగుతున్నాయో. ఈ విధమైనటువంటి ప్రజాస్వామ్యం ఉంటే వాస్తవంగా మొన్న జరిగిన పార్లమెంట్ ఎలక్షన్లలో కేవలము 25 ఎంపీలతోనే రాహుల్ గాంధీ ప్రధానమంత్రిగా అయ్యేది. మరి దురదృష్టం అనుకోండి, మరి పక్క జరిగింది. ఆ 25 ఎంపీలలో కాదు, ఇప్పుడు ఆయన చెప్పేది 100 ఎంపీల కంటే ఎక్కువనే ఈ విధంగా జరిగిండొచ్చు. నేను చెప్పింది ఎగ్జాంపుల్ 25. మహారాష్ట్ర జరిగిన ఎన్నికలలో మనం పార్లమెంట్లోనేమో కాంగ్రెస్ పార్టీకి బ్రహ్మాండంగా మెజార్టీ వచ్చింది. అసెంబ్లీ వచ్చే వరకేమో పార్లమెంట్ సీట్లలో కాదు, అసెంబ్లీ సీట్లు వాళ్ళకి ఎక్కువ వచ్చి మరి అక్కడ ప్రభుత్వం వాళ్ళు బీజేపీ నెలకొల్పడం జరిగింది. హర్యానాలో కూడా అంతే. ఈ విధంగా జరిగిన దాంట్లో ఎన్నో అవకతవకలు ఉన్నట్టు మరి వారు సాక్ష్యాధారాలతో చూపించినా కానీ ఎలక్షన్ కమిషన్ మరి 45 రోజులు మేము డిస్ట్రాయ్ చేస్తామని చెప్పి చెప్పడం అనేది మనందరం కూడా ప్రజాస్వామ్యం పరిరక్షణను కాపాడుకుంటేనే మన ఈ యొక్క జనాభా అందరం కూడా ఒక పద్ధతి క్రమంలో మనందరం నడవగలుగుతాం. ఈ యొక్క రాజ్యాంగమే లేకుంటే, ఎలక్షన్ పద్ధతి అనేది కరెక్ట్ లేకుంటే మరి ఇన్ని సంవత్సరాలు భారతదేశము నడవడమే కష్టం ఉండే. అందుకొరకు ప్రజాస్వామ్యంలో రాజ్యాంగాన్ని మనము రక్షించుకుంటూ ఎలక్షన్ కమిషన్కు ఉన్నటువంటి నియమ నిబంధనలను ఏ పార్టీకి తొత్తులుగా ఉండకుండా నిష్పక్షపాతంగా, మనం చూసిన గతంలో టిఎన్ శేషన్ ఉండేది, ఎంత నిష్పక్షపాతంగా వ్యవహరించాడో. నేను అప్పుడు పార్లమెంట్ మెంబర్గా ఎలక్షన్ కాంటెస్ట్ చేసినప్పుడు ఆ డోర్ పోస్టర్ల మీద ప్రింటింగ్ ప్రెస్ పేరు లేకుంటే కూడా కేసు బుక్ చేసిండ్రు. నేను దాదాపు 4-5 సంవత్సరాల కేసు గురించి ఆసిఫాబాద్ కోర్టుకు వెళ్ళడం జరిగింది. అంటే ప్రింటింగ్ ప్రెస్ ఆ వాల్ పోస్టర్ల మీద ప్రింటింగ్ ప్రెస్ పేరు లేదు. ఈ విధంగా మీరు ఎలక్షన్ కమిషన్ ఇచ్చినటువంటి మన ఖర్చు ఎంత పెట్టాలనే దానిపైన ఉంటుంది కాబట్టి ఆ విధంగా ఆ టిఎన్ శేషన్ గారు బ్రహ్మాండంగా అప్పుడు ప్రతి ఒక్కరు కూడా శేషన్ అంటేనే కూడా భయపడి నిష్పక్షపాతంగా నిర్వహించారు. మరి ఆ విధంగా ఇప్పుడు ఏదైతే రాహుల్ గాంధీ గారు ప్రెస్ కాన్ఫరెన్స్ కానీ మేధావులతో కానీ చర్చించింది, మన అందరం కూడా మరి ప్రజలకు తీసుకెళ్ళి మేధావులు కూడా ఆలోచించి ఇటువంటిది జరగకుండా నిష్పక్షపాతంగా ఎలక్షన్ జరిగితే ఎవరు గెలుస్తారో ప్రజాస్వామ్యంలో వాళ్ళే గెలుస్తారు. కానీ అటువంటి కాకుండా తప్పుదో మార్గాన ఎలక్ట్ అవ్వడం అనేది మంచి పద్ధతి కాదు. తప్పులను కళ్ళ ముందర చూపిస్తారు కాబట్టి మనం కూడా అవన్నీ నిర్ధారణ చేసుకొని రేపు రాబో కాలంలో మనం కూడా జాగ్రత్తగా ఉండాలి. ఎలక్షన్స్ అంటే ఎంతో దేశం అంతటికి మన భారతదేశం ప్రతి ఒక్క పౌరుడు కూడా తెలుసుకునే విధంగా వారు ఆ ప్రెస్ కాన్ఫరెన్స్ చెప్పినందుకు నిజంగా కూడా చాలా మంచిది. వారు నిన్న వారిని అరెస్ట్ చేయడము, కాంగ్రెస్ పార్టీ కాకుండా అన్ని రాజకీయ పార్టీలను 300 మంది ఎంపీలను కూడా అరెస్ట్ చేసినటువంటి విషయాన్ని మనందరం కూడా తీవ్రంగా ఖండిస్తూ మనం ఈరోజు తెలుసుకున్న విషయాలు ఇంకా ప్రజల్లోకి తీసుకెళ్ళి మరి అందరికీ కూడా మనము అప్రమత్తతగా ఉంచాలని చెప్పి కోరుతూ నేను ముగిస్తున్నాను.